This is Malleswari. So నాకు బ్రెస్ట్లో చాలా అన్కంఫర్టబుల్గా ఉండి, సో నేను జనరల్ ఫిజిషియన్స్కి కనెక్ట్ కనె కనెక్ట్ అయితే, సో ఆమె అల్ట్రాసౌండ్ సజెస్ట్ చేశారు. అప్పుడు నాకు తెలిసింది ఏంటంటే ఫైబ్రాయిడ్ ఉంది అని చెప్పేసి. సో చాలా టెన్షన్గా ఫీల్ అయ్యి, సో ఎక్కడ చూపించుకుంటే బెస్ట్, ఏ రివ్యూస్ ఏం బాగున్నాయి, అండ్ నాకు సర్జరీ అంటే చాలా భయం. సో నేను ట్యాబ్లెట్స్తో ఎట్లా క్యూర్ అవుతుంది, అసలు క్యూర్ అవుతుందా లేదా అని చెప్పేసి నేను అన్నీ గూగుల్లో సెర్చ్ చేస్తుంటే నాకు చాలా ఇవి కనిపించాయి. కానీ బట్ నాకెందుకో Medi nine is the best one అనిపించి నేను ఇక్కడికి ఇంక వేరే హాస్పిటల్ ఎక్కడికి నేను కన్నా వెళ్ళలేదు, రీచ్ అవుట్ అవ్వలేదు. సో డైరెక్ట్గా ఇక్కడికి వచ్చి వాళ్ళు హోమియోపతి సజెస్ట్ చేశారు. అండ్ డాక్టర్ మౌనిక మ్యామ్ అసలు స్టార్టింగ్ నుంచి ఆమె చాలా పాజిటివ్ హోప్తో ఆమె చాలా బాగా ట్రీట్ చేసి, అండ్ వన్ ఇయర్లో వన్ ఇయర్ లోపల మీకు ఇది క్యూర్ అయిపోతుంది అని చెప్పేసి అని అన్నారు. సో నేను అట్లానే ఈవెన్ వన్ ఇయర్ వరకు కూడా కాదు, అది సిక్స్ మంత్స్లోనే నేను మెమోగ్రామ్ చేయించుకుని అండ్ మ్యామ్ ఇచ్చిన ట్యాబ్లెట్స్ ఇవన్నీ రెగ్యులర్గా యూజ్ చేశాను. అండ్ చాలా మనకి పాజిటివ్ హోప్ ఉంటే అది, అండ్ పాజిటివ్ హోప్ కూడా ఉండాలి. సో అదే మ్యామ్ ఇచ్చిన దాంతో కాన్ఫిడెన్స్తో నేను యూజ్ చేసి and six months within six మంత్స్లోనే నాకు ఆ ఫైబ్రాయిడ్ అనేది డైల్యూట్ అయిపోయి అండ్ మెమోగ్రామ్ చేయించుకున్నప్పుడు నాకు అదేమి మె అవేమీ కనిపించలేదన్నమాట. సో స్కాన్ రిపోర్ట్లో. సో సిక్స్ మంత్స్లోనే నాకు మంచి రిజల్ట్ వచ్చింది. And thanks to Medi nine and thank you very much to Mounika ma'am. So ఎవరికైనా ఇలా ఫైబ్రాయిడ్ ఇష్యూస్ ఉండి, సో అండ్ ఎక్కడ రీచ్ అవ్వ రీచ్ అవుట్ అవ్వాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అని డౌట్స్ ఉన్నప్పుడు definitely you can come to Medi nine. నేను స్ట్రాంగ్లీ నేను సజెస్ట్ చేస్తాను. సో నేను చాలా డౌట్స్తో వచ్చాను and I'm feeling very happy now. Thank you thank you so much Medi nine and doctor Mounika ma'am.